నమస్తే, నేను ప్రియ. Mana Manyam MEDIA వార్తలకు స్వాగతం. తుఫాన్ కారణంగా ముంపుకు గురైన Chodavaram పంచాయతీలో ద్వారకానగర్, బాలాజీ నగర్, అన్నవరం ఐటీఐ కాలనీ, బానయ్య కోనేరు, రెడ్లి వీధి తదితర ప్రాంతాలను పూర్తిగా స్థానిక ఎమ్మెల్యే కేఎస్ఎన్ రాజు మరియు అధికారులు సహాయ కార్యక్రమాలు చేపట్టారు. లోతట్టు ప్రాంతాల్లో ఉన్న వారిని Chodavaram government high school, Nookambika కళ్యాణ మండపాలలో పునరావాస కార్యక్రమాలు ఏర్పాటు చేశారు. వారందరికీ మధ్యాహ్న భోజనం ఏర్పాటు చేశారు.
బాబా అంటే ఏదో తెచ్చి
ఈ కార్యక్రమంలో స్పెషల్ ఆఫీసర్ శ్రీదేవి, మండలాభివృద్ధి అధికారులు ఆంజనేయులు, పంచాయతీ కార్యదర్శి Srinivasarao, revenue inspector Praveen, V R O Venkatalakshmi, Gunuru Mallunaidu, Gunuru Pedababu, T D P పట్టణ అధ్యక్షులు చిన్న, టీడీపీ యువసేవ Sakuru Koteswararao, ward member T Srinivas, Nemala Hari, Joga Chaitanya, Baliboina Devudu, Dwarapureddy Srinivasarao, Anakapalli Mallibabu, Vissu Parduraju, Gunuru Mahalakshmi తదితరులు పాల్గొన్నారు.
బాబా అంటే ఏదో తెచ్చి.
Mana Manyam MEDIA వార్తా విశేషాలను వీక్షించేందుకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ స్నేహితులకు మరియు మీ కుటుంబ సభ్యులకు షేర్ చేయండి. మా అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీ మొబైల్ ఫోన్లో నోటిఫికేషన్ రూపంలో రావాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. Thank you for watching.